కొంతసేపటికి పాలెగాళ్ళు డప్పులు మోగిస్తూ కాగడాలు జలిపిస్తూ అక్కడికి వచ్చారు. తన పని పూర్తి కాగానే పెద్దమ్మ అంతర్ధానమైంది. పాలెగాళ్లకు దొరికినవి గోపయ్య పాదరక్షలు, కత్తి, ఆయన రక్తంతో తడిసిన తలగుడ్డ, పీలికలైన ఆయన ధోవతి. అది చూసి వారంతా దుఃఖాన్ని ఆపుకోలేక బోరున ఏడ్చారు. గోపయ్య గారి పాదరక్షలను, వస్త్రాలను తీసుకొని ఆ దుఃఖ వార్తను చెప్పటం ఎలా అని బాధపడ్డారు. చివరికి ఎలాగో చెల్లా చెదురైన ఆలమందలను తోలుకొని నెత్తుడితో తడిసిన గోపయ్య గారి బట్టలు, పాదరక్షలు, కత్తి, ఆయన చేతికర్ర ముక్కలను తీసుకుని పెనుగంచిప్రోలు దిశగా ప్రయాణం సాగించారు. అక్కడ రోజు వలనే ధ్యానంలో కూర్చున్న తిరుపతమ్మకెందుకో యోగాభ్యాసంలో నాసికాగ్రంలో దృష్టి నిలబడలేకపోయింది. ఆమె మనస్సు ఏదో కీడు శంకించింది. జరిగిన అనర్థం ఆమె జ్ఞాననేత్రానికి తెలియవచ్చింది. ఇక బతుకును కొనసాగించుట ఆమెకు అసలే ఇష్టం లేకపోయింది. అందుకే పాపమాంబను పిలిచి, నేను ఇంకా ఆగజాలను, నీవు గ్రామ పెద్దలకు చెప్పి వారి అనుమతి పొందిరా, నేను యోగాగ్నితో నా శరీరాన్ని వదిలివేస్తాను అని పంపింది. ఆ క్షణము నుండి ఆమె నిద్ర, ఆహారం, పానీయాలను వదిలివేసింది. పాపమాంబ ముందుగా శ్రీశైలపతి గారి వద్దకు పోయింది. ఆమెకు తిరుపతమ్మ చెప్పినది పూర్తిగా అర్థం కాలేదు. కానీ ఆమె తీరు ఆమెకు ఆందోళన కలిగించింది. ఏదో అఘాయిత్యం తలపెడుతున్నదని మాత్రం అర్థమైంది. శ్రీశైల గారి శ్రీశైలపతి గారినం గారినంతా దైవాంశ సంభూతుడని భావిస్తారు. ఆయన గొప్ప శివభక్తుడు. ఆయనకి గొప్ప వాక్శుద్ధి ఉండేది. తిరుపతమ్మ ఆధ్యాత్మికంగా ఎదిగిన వ్యక్తి అని ఆయనకి ముందే తెలుసును. అందుకే పాపమాంబ చెప్పిన మాటలను ఆయన శ్రద్ధగా విన్నాడు. యోగాగ్ని ప్రవేశంతో శరీర త్యాగమా? ఇది నాటి సతీదేవికే చెల్లింది. కానీ నేటి మానవ మాత్రులకు అది సాధ్యమా? ఇది వెంటనే తేల్చి చెప్పే విషయమా? ముందు నేను ఒకసారి తిరుపతమ్మతో మాట్లాడాల్సి ఉంటుంది అన్నాడు చివరకు ఆయన పాపమాంబతో. వెంటనే పాపమాంబ తిరిగి వచ్చి తిరుపతమ్మకు జరిగింది చెప్పింది. ఇంతలో తిరుపతమ్మ నిర్ణయం అత్తకు తోడికోడలకు తెలిసింది. వాళ్ళు వచ్చి, నీ భర్త అడవి నుండి ఇంకా తిరిగి రానేలేదు, ఇంతలో ఏ నిర్ణయం ఏమిటి అని అడిగారు. తిరుపతమ్మ చిరునవ్వుతో అత్తమామలకు నమస్కరించి శ్రీశైలపతి గారి ఇంటికి బయలుదేరింది. ఇన్నాళ్ళు కదలలేక మెదలలేక నీరసంతో పడి ఉన్న ఆమెలో అలా నడిచి వెళ్లే శక్తి ఎలా వచ్చిందో ఎవరికీ అర్థం కాలేదు. తిరుపతమ్మ రాక సంగతి తెలిసి శ్రీశైలపతి గారు ఇంటిలో నుండి బయటకు వచ్చి చూశారు. తిరుపతమ్మ చుట్టూ దివ్య తేజస్సు కనపడింది ఆయనకు. అమ్మా తిరుపతమ్మ, నువ్వు యోగాగ్నితో దగ్ధమవుతానంటున్నావు. ఈ శక్తి నీకెలా వచ్చింది మాకర్థం కావటం లేదు. అది మానవ మాతృరాలికి అసాధ్యమని అందరం అనుకుంటున్నాం. పట్టుబట్టి అవహేళన పాలు కావటం మంచిది కాదు అని చెప్పారు.
మీరు చెప్పింది కాదనను. మానవ మాతృరాలైనా కూడా తన పతియే దైవమని నమ్మితే ఆమెకు అసాధ్యం లేదన్న సంగతి పెద్దలు తమరు ఎరుగరంది ఎరుగంది కాదు. నాకు నా పతియే దైవం, ఆ భావనే నాకు ఈ శక్తినిస్తుంది అని నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. అయితే శ్రీశైలపతి గారు ఆమెకు అనుమతినిచ్చేందుకు తనకు శక్తి చాలదని చెప్పారు. ఎదురుగా లోనికి వెళ్ళి తన పూజ గదిలోకి పోయారు. పూజాపీఠంలో ఉన్న అంబ ఎదురుగా కూర్చున్నారు. ఆశ్చర్యం! ఆయనకు ఎదురుగా పూజాపీఠంపై ఆయన ఇష్టదేవత అంబస్థానంలో తిరుపతాంబ కూర్చొని ఉంది. అంతేకాదు, ఆమె యోగాగ్నిలో దగ్ధమయ్యే భవిష్యత్తు సంఘటనలన్నీ ఆయన కనుల ముందు ప్రత్యక్షంగా కదలాడసాగాయి. వెంటనే ఆయన బయటికి వచ్చాడు. కానీ అప్పటికే తిరుపతమ్మ తన ఇంటికి తిరిగి వెళ్ళింది. ఆయన తన భార్యని పిలిచి వెంటనే పూలు, పళ్ళు, పసుపు, కుంకుమ, కొత్త చీర, రవికలపేటి ఒక పళ్ళెంలో పెట్టుకుని బయలుదేరు, అమ్మవారికి అర్పించాలి అని తొందర పెట్టారు. వాళ్ళిద్దరూ ఆయన చెప్పిన సామాగ్రితో బయలుదేరారు. కానీ శ్రీశైలపతి గారు దారి తీసింది ఏ గుడికో కాదు, తిరుపతమ్మ ఇంటికి. తిరుపతమ్మను చూస్తూనే ఆయన చేతులు జోడించాడు. తల్లి, నీ శక్తిని కాదనటం లేదు. నీవు లక్ష్మివి, సరస్వతివి, దుర్గవు, నాకు అర్థమైంది. కానీ ఈ విషయం గ్రామాధికారులకు తెలియపరచవలసిన విధి ఉంది కదా. కనుక మునసబు కర్ల ముత్యాలబాబు గారి వద్దకు పోయి ఆయనకి సంగతి తెలపటం ఉచితం అని సలహా ఇచ్చి ఆమెకు తాము తెచ్చిన పసుపు, కుంకుమలు, కొత్త బట్టలు సమర్పించుకున్నారు. శ్రీశైలపతి గారి సూచన ప్రకారం అంతా మునసబు గారింటికి వెళ్ళారు. మునసబు గారు విషయమంతా విన్నారు. అమ్మా, నీవు చెప్పేది కాదనను. పతివ్రతలకు అసాధ్యం లేదు, నిజమే. కానీ ముందు జనానికి ఈ సంగతి నిదర్శనంగా తోచాలి కదా. సలసల కాగే నూనెలో ఉంగరం వేస్తాం, దానిని తీసి నీ సత్యాన్ని నిరూపించుకో తల్లి, అప్పుడు అంతా నీ నిర్ణయాన్ని ఆమోదిస్తారు అని తన అభిప్రాయం చెప్పాడు. తిరుపతమ్మ, అయ్యా, మీరు చెప్పినది నాకు పూర్తి సమ్మతమే, ఏర్పాటు కావించండి అన్నది. వెంటనే అక్కడే ఒక పొయ్యి ఏర్పాటైంది. బాణలిని పెట్టి నూనె పోసి సలసలా కాగబెట్టారు. ఒక ఉంగరాన్ని అందులో వేశారు. తిరుపతమ్మ ఆ పొయ్యి వద్దకు పోయి మూడుసార్లు ప్రదక్షిణం చేసింది. తన భర్తను స్మరించింది. ఇష్టదైవం వెంకటేశ్వరుని ప్రార్థించింది. సలసల కాగుతున్న నూనెలో చెయ్యి ముంచి సునాయాసంగా ఉంగరాన్ని పైకి తీసి చూపింది. ఆమె చెయ్యి సుమాత్రం కూడా కసి గందలేదు. అది చూసి అక్కడ చేరిన ప్రజలంతా జయ జయ ధ్వానాలు చేశారు. మునసబు గారు తన మాట ప్రకారం తిరుపతమ్మ యోగాగ్ని ప్రవేశానికి అంగీకరించారు. గ్రామానికి తూర్పు, మునియేటికి దక్షిణంగా ఉన్న విశాలమైన మైదానం వద్ద గులాబీల కుప్ప పోయించారు. అక్కడ తిరుపతమ్మ యోగాగ్ని ప్రవేశం చేస్తుందని అంతా పసుపు కుంకుమలు అర్పించి తరించవలసిందని చాటింపించారు. దాంతో ఆ గ్రామవాసులే కాక పరిసర గ్రామాల వాళ్ళు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చారు. గోపినేనిపాలెంలో ఈ సంగతి తెలిసింది. వెంటనే తిరుపతమ్మ పుట్టింటి వాళ్ళు కూడా బయలుదేరొచ్చారు. ఒక పక్క తమ గారాబు బిడ్డ యోగాగ్నిలో తనువు చాలిస్తుందనే బాధ, మరొక ప్రక్క తమ బిడ్డ మహామహితాత్మురాలుగా అటు పుట్టినింటిని ఇటు మెట్టినింటిని పవిత్రం చేయుటయే కాక అసలు సకలలోక పావని అవుతుందన్న సంబరం వారిని ఊపివేస్తున్నాయి. తిరుపతమ్మ గ్రామ పెద్దలు తన బంధుజనులు వెంటరాగా మునియేటికి బయలుదేరింది. బాజా భజంత్రీలు, డప్పులు, కొమ్ము బూరలు, పంపకోళ్లు, సన్నాయి, భేరీ భాంకృతుల వంటి ఎన్నో మంగళవాయిద్యాలు భోరు కొలువుతున్నాయి. గ్రామంలోని యువకులు సాముగరడీలు చేస్తూ ముందుకు నడిచారు. కొందరు కోలాటం వేస్తూ వెళ్లారు. మరికొందరు నృత్యం చేస్తూ పోతున్నారు. ముత్తైదువులు పసుపు కుంకుమ ముత్తైదువులు పసుపు కుంకుమ, పూలు, పళ్ళు, తాంబూలాది మంగళ ద్రవ్యాలున్న పల్లెలతో బారులు తీరి నడిచారు. మహోత్సవంగా సాగే పెళ్లి ఊరేగింపులా ఉంది. కానీ ఆ సందడంతా ఒక ఆడబొడుచుకు ఆఖరిసారిగా వీడ్కోలు పలుకుతున్న రీతిగా లేదు. ముందుగా తిరుపతమ్మను మునియేటి ఒడ్డున ఒక ఉచితమైన స్థలంలో కూర్చుండబెట్టి వెయ్యి బిందెలతో ముత్తైదువులు స్నానం చేయించారు. తర్వాత ఆమె లేచి అక్కడ మునియేటిలో ఏర్పడిన గుండంలో పద్మాసనం వేసుకొని నీటిపై తేలుతూ కూర్చొనటంతో జనం దిగ్భ్రాంతి చెందారు. అప్పుడు ఆమె ఆ నీటితో సూర్యభగవానునికి అర్ఘ్యమర్పించింది, నమస్కరించింది. ఈ పవిత్ర జలంతో ఇక్కడి నేల సస్యశ్యామలమగుగాక అని ఆశీర్వదించింది. స్నానానంతరం ఆమెకు పుట్టింటివారు మెట్టింటివారు పసుపు కుంకుమలను నూతన వస్త్రాలను ఇచ్చి అలంకరించారు. అత్త తోటికోడలు పశ్చాత్తాపంతో కుములుతూ వచ్చి, అమ్మా, నీ మహిమ తెలియక ఎన్నెన్నో కష్టాలు పెట్టాం, మమ్మల్ని క్షమించు తల్లి అని వేడుకున్నారు. దానికి తిరుపతమ్మ చిరునవ్వుతో వారిని అనునయిస్తూ, మీరేమీ బాధపడకండి, అది దైవయోగం, ఎవరు చేసింది ఏమీ లేదు, పశ్చాత్తాపానికి మించిన పాప హరౌషధం లేదు అని చెప్పింది. ఆమె క్షమాబుద్ధికి జనం జేజేలు పలికారు. తల్లి రంగమ్మ కన్న కడుపు కనుక దుఃఖం ఆపుకోలేకపోయింది. అప్పుడు తిరుపతాంబ తల్లిని ఓదారుస్తూ, అమ్మా, అన్నీ తెలిసిన దానివి, ఒకరికి చెప్పవలసిన దానివి, నీవే బేలగా ఇలా ఏడుస్తున్నావే. గర్భవాసాన జన్మించిన బిడ్డలపై మమకారం ఉండటం సహజమే, కానీ ఇప్పటి సందర్భం వేరు కదమ్మా.
సంతోషంతో సాగనంపు. నీవు నిర్విచారంగా ఉండు. బంధాలన్నీ దేహ సంబంధమే కాని ఆత్మకంటవు కదా. ఇంతకన్నా నే చెప్పేది ఏముంది అని అనునయించింది. ఆ తర్వాత అంతా ముందుగా ఏర్పరిచిన పుణ్యస్థలికి చేరుకున్నారు. అక్కడ గులాబీ పూల కుప్ప వద్దకు వెళ్ళింది తిరుపతాంబ. చుట్టూ ఇసుక వేస్తే రాలని జన సందోహం. తిరుపతాంబ ఎందుకో దేనికోసమో వేచి చూస్తున్నట్లుగా అక్కడ నిలబడిపోయింది. ఆమె అలా ఎందుకు ఆగిపోయిందో ఎవరికీ అర్థం కాలేదు. ఇంతలో ఏటివైపు నుండి ఆలమందల సంరంభం, అంబా అంబా అనే అరుపులు, కావలివారల హాహాకారాలు వినవచ్చాయి. కాసేపటికి వాళ్ళు గోపయ్య గారి నెత్తుట తడిసిన బట్టలు అవి తీసుకొని వచ్చారు. జరిగింది భోరున ఏడుస్తూ చెప్పారు. ఆ వార్త విని కూడా తిరుపతాంబ నిర్మలంగా నిశ్చలంగా ఉండిపోయింది. కానీ కలతపడలేదు. ముందుగా అందరి వంకా చూసి, నా భర్త పులివాత పడిన సంగతి నాకు ముందే తెలుసు. అందుకే ఆయన అక్కడ దేహాన్ని విడిచిన క్షణం నుండే నేనిక్కడ అన్నపానాదులను వదిలిపెట్టాను. యోగాగ్ని ద్వారా శరీర త్యాగం చేయాలన్న నా సంకల్పానికి కారణమిదే. నా పతిదేవుని అవశేషాలైన ఆయన వస్త్రాదుల కోసమే నేనింతవరకు వేచి ఉన్నాను. ఆ అవశేషాలను ఒళ్ళో పెట్టుకుని నేను యోగాగ్ని ప్రవేశం చేస్తాను. మీరంతా నాకు అనుమతి ఇవ్వండి. అంతేకాదు, మరో సంగతి మీరంతా శ్రద్ధగా వినండి. మీరంతా చూస్తుండగా నా భౌతిక కాయం యోగాగ్నిలో కలిసిపోనున్నది. కానీ నా చేతనున్న ఈ కుంకుమ భరిణ, నా మెడనున్న మంగళసూత్రం చెక్కు చెదరక నిలిచి ఉంటాయి. మా ప్రతిరూపాలు మీకు ఈ పుణ్యస్థలంలోనే లభిస్తాయి. ఇదే మీకు నిదర్శనం. నేనెప్పుడూ ఈ లోకంలో జనులకు ఇంతటి దుఃఖం కలగటానికి కారణం ఏమిటి అని ప్రశ్నించుకుంటూ ఉండేదాన్ని. అదెలా తొలగుతుంది? దానికి ఇదే నా సమాధానం. దుఃఖానికి కారణం కోరికలే. కోరికలు తీరాలంటే దైవకృప కావాలి. కనుక ఈ రోజు నుండి ఈ గ్రామం ఒక మహాపుణ్యక్షేత్రంగా విలసిల్లుతుంది. నేను నా భర్త ఇక్కడ వెలిసి కోరిన వారలపై దైవానుగ్రహాన్ని వర్షించి కోరిన కోర్కెలు కురియగలం. భక్తులకి ఈ క్షేత్రం కోరిన కోర్కెలు తీర్చే కల్పవృక్షంగా, ముక్తి ధామంగా విలసిల్లగలదు. నేటి నుండి సూర్యచంద్రాదులున్నంత వరకు నేను నా భర్త ఇక్కడనే ఉండి మా భక్తులందరినీ రక్షిస్తూ ఉంటాం. అంతేకాదు, ఈ పాపమాంబకు నాకు జన్మాంతర బంధం ఉంది. అది ఎడతెరగని విడిపోని అనుబంధం. నేటి నుండి ఆ చంద్రార్కం ఈ పాపమాంబ వంశం వారే మా సేవలు చేస్తూ మా సాన్నిధ్యంలో ఉంటారు. నిత్య ధూప నైవేద్య నీరాజన హారతి అర్చనాదులన్నీ మాకు పాపమాంబ వంశజుల నుండే అందుతాయి. దీనికి అనగా ఇదిగో పసుపు కుంకుమలు నిండిన పళ్ళెం, దీనిని అందుకో అని పళ్ళ్యాన్ని పాపమాంబకు అనుగ్రహించింది తిరుపతాంబ.
ఆ తర్వాత తిరుపతమ్మ తల్లి ఇంకా ఇలా ఆనతిచ్చింది. నా భర్తను కబలించినదెవరో కాదు, జ్యేష్ఠాదేవి పెద్ద పులి రూపంలో వచ్చింది. అదొక దైవయోగం. కొద్ది రోజులలో ఒక పెద్ద పులి వచ్చి నా గుడికి ప్రదక్షిణం చేసి నా ఆలయం ముందు అసువులు బాస్తుంది. ఆమె పెద్దమ్మ. అక్కడే మీకు పెద్ద పులి పెద్దమ్మల విగ్రహాలు లభిస్తాయి. ఇదే నిదర్శనం. వాటిని నా గుడికి పడమరగా ప్రతిష్ఠ చేసి గుడి కట్టండి. అవి కూడా మీకు పూజనీయాలు. అస్తమించే సూర్యబింబంలో నా భర్త గోపయ్య స్వామి కనిపిస్తాడు. ఉదయించే పున్నమి చంద్రునిలో నా స్వరూపం తిలకించండి, తరించండి, అంతా ఓంకారనాదాన్ని ఆలపించండి అని తిరుపతాంబ గంభీర వాణితో పలికింది. తిరుపతమ్మ ఆనతిచ్చినట్లే అస్తమయ భానుబింబంలో గోపయ్య స్వామి అందరికీ దర్శనమిచ్చాడు. జనులంతా ప్రణవనాదం చేస్తుండగా తిరుపతాంబ గులాబీ పూల కుప్పకు ప్రదక్షిణం చేసింది. తన భర్తను స్మరించింది. ఇష్టదైవమైన తిరుమల వెంకటరమణను ప్రార్థించింది. అభయ హస్తముద్రతో కుంకుమ భరణిని, గోపయ్య స్వామి వస్త్రాదులను చేతనుంచుకొని సంకల్ప మాత్రంతో యోగాగ్నిని ప్రజ్వరిల్లి ప్ర ప్రజ్వరిల్ల చేసుకుంది. అంతా జరిగేదాన్ని నిశ్శబ్దంగా ప్రాణాలుగ్గబట్టి చూస్తున్నారు. ఆనాడు మాఘ పౌర్ణమి. పూలకుప్పపై తిరుపతాంబ నిలుచున్న చోట క్షణకాలం దివ్య తేజస్సు కనిపించింది. మరుక్షణం ఆమె అంతర్ధానమైంది. వెంటనే శ్రీశైలపతి గారు, మునసబు గారు, కృష్ణయ్య, శివరామయ్య గారులు పూలకుప్ప దగ్గరికి వెళ్ళారు. ప్రదక్షిణం చేసి నమస్కరించారు. ఆ పూల కుప్ప పైన అక్కడెవరో ఉంచినట్లు కుంకుమ భరణి, తిరుపతాంబ పుస్తలు కనిపించాయి. తిరుపతమ్మ గోపయ్యల నిజరూపం గల ప్రతిమలు అక్కడే వెలసి ఉన్నాయి. అశేష జనం జయ జయ ధ్వానాలు చేస్తుండగా గ్రామ పెద్దలు ఆ కుంకుమ భరణిని, పుస్తెలను, ప్రతిమలను భక్తి శ్రద్ధలతో పైకి ఎత్తి అశేష జన సందోహానికి దర్శనం చేయించారు. శ్రీ లక్ష్మీ తిరుపతాంబకు జై, శ్రీ గోపయ్య స్వామికి జై అన్న నినాదాలతో దిగ్దిగాంతాలు మారుమ్రోగాయి. ఇంతలో చంద్రోదయమైంది. నిండు పున్నమి చంద్రునిలో తిరుపతాంబ చిరునవ్వులు చిందిస్తూ జన సందోహానికి దర్శనమిచ్చింది. ఆహా, పెనుగంచిప్రోలు గ్రామం చేసుకున్న పుణ్యం ఎంతటితో కదా! సాక్షాత్తు ముగ్గురమ్మల అంశతో తిరుపతాంబ అవతరించిన పవిత్ర క్షేత్రం ఇది. ఆ భాగ్య విశేషం కలగటం కోసమే వందలాది ఏళ్లుగా ఇక్కడ నూట ఎనిమిది దేవాలయాలలో నిత్యం పూజలు నిర్వహించబడినాయేమో. పెదకంచిగా పేరెన్నికగాంచిందేమో. వెంటనే అక్కడ ఒక వేదికను నిర్మించారు. శ్రీశైలపతి గారు దానిలో యంత్రాలను, బీజాక్షరాలు రాసిన రాగి రేకులు నిక్షిప్తం చేశారు.
ఆ వేదికనే నిధి అంటారు. నిధిపై తిరుపతమ్మ గోపయ్యల ప్రతిరూపాలను ప్రతిష్ఠించారు. ఆ రాత్రి తిరుపతమ్మ గోపయ్యల ప్రతిమలకు ఎంతో వైభవంగా కళ్యాణం జరిపించారు గ్రామస్తులంతా. ఆ అవతారమూర్తుల విగ్రహ ప్రతిష్ఠ వంటి పుణ్యకార్యాన్ని స్వయంగా నిర్వహించిన శ్రీశైలపతి గారెంత ధన్యులో కదా. కుంకుమ రాశిని దీవెన బండారుగా గ్రహించి, పసుపు కుంకుమగా గ్రహించి ప్రజలంతా తమ తమ ఇళ్లకు వెళ్ళారు.